Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఈ రెసిపీ ఏంటంటే పుల్లట్లు ఎలా చేసుకోవాలన్నది చెప్తానండి. మనకి ఇంట్లో ఒక్కొక్కసారి మినపప్పు అనేది అవైలబుల్గా ఉండదు. అలాంటప్పుడు మనం జస్ట్ మన ఇంట్లో ఒక రెండు కప్పులు మజ్జిగ ఉన్నా లేదంటే ఒక పెరుగున్నా సరిపోతుందండి. మనకి మజ్జిగ అవైలబుల్గా ఉంటే ఓ రెండు కప్పులు మజ్జిగ తీసుకొని అందులోని రేషన్ బియ్యం కానీ, రేషన్ బియ్యం లేకపోతే ఇంట్లో వాడే బియ్యం కానీ ఒక రెండు గ్లాసులు బియ్యం వేసి ఆ మజ్జిగలో రాత్రంతా కానీ లేదా ఒక రెండు మూడు గంటలు నానబెడితే సరిపోతుందండి. నానబెట్టిన తర్వాత మిక్సీ చేసుకొని ఆ మిక్సీని ఒక గంట పాటు నానబెట్టి పిండి వేరేగా పక్కకు పెట్టుకోవాలండి. ఒక గంట తర్వాత మనం సేమ్ మన మినపదోసలు ఎలా ఉంటాయో అలానే ఈ అట్లు అనేవి వేసుకోవాలండి. వితౌట్ ఆయిల్ మనకి ఈ దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. నేను ఇది ఒక యూట్యూబ్ ఛానల్ నుండే చూశానండి. చూసి ట్రై చేశాను. అప్పుడు మా ఇంట్లో మినపప్పు లేదు. మా పిల్లలు దోశలు దోశలు అంటే నేను ఫోన్లో ఎందుకైనా మంచిదని చెప్పి ట్రై చేద్దామని ట్రై చేశానండి. కానీ చాలా బాగా వచ్చాయి రిజల్ట్ అయితేని. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేయడం కాదండి. నేను ఇది ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసిన తర్వాత వీడియో తీసి మీకు పెడుతున్నానండి. ఎందుకంటే చాలా వరకు మన ఇంట్లోనే మినపప్పు ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు దోశలు తినాలనిపిస్తే మనం ఈజీగా ఈ దోశలు అనేవి వేసుకొని తినొచ్చండి. దీనికి కాంబినేషన్గా మనం బొంబాయి చట్నీ కానీ, లేదంటే కొబ్బరి చట్నీ కానీ, లేదంటే పలుకుల చట్నీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా పలుకుల చట్నీ అయితే చేశానండి. పిల్లలు సేమ్ ఇవి మినపదోశల్లానే ఉన్నాయని చెప్ప చెప్పడం జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ దోశలు తిన్నప్పుడు మినపప్పు దోశల్లా ఉంటాయా ఉండవా అని చిన్న డౌట్ పడ్డాను. కాకపోతే సేమ్ నాకు కూడా దోశలు తిన్నట్టే మనకి అనిపించింది. ఎందుకంటే ఇందులో మినపప్పు లేనిది ఎలా ఉంటాయని చాలామంది చాలా డౌట్స్గా ఫీల్ అవుతారు. కాకపోతే మినపప్పు లేకుండా మజ్జిగ పెరుగుతో మనం బియ్యం సోక్ చేసి ఇలా చేసుకుంటే చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా సరే మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel. Videos అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదండి. Please subscribe my channel. Please support my channel. నేను కొత్తగా అయితే ఛానల్ పెట్టడం జరిగిందండి. అయినా సరే వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ లైక్లు కానీ సబ్స్క్రైబ్ కానీ ఎవరు చేయట్లేదు. Please subscribe my channel. నా వీడియో కానీ నచ్చినట్లయితే మరొకసారి చెప్తున్నానండి, please subscribe my channel. Thank you అండి. ఈ వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు.